బంగారం ఇప్పుడు ప్రపంచం మొత్తం దీని వెనుక పరుగులు పెడుతోంది. బంగారం మాత్రం ఆకాశానికి పరుగులు తీస్తోంది. ప్రపంచ దేశాలు కరెన్సీని పక్కన పడేసి బంగారం కడ్డీలతో తమ ఖజానాలను నింపుకోవటానికి పోటీ పడుతున్నాయి. దీంతో బంగారం పట్ల క్రేజ్ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇక ఇలా ఉంటే ఓ ట్రైన్ బోగీల నిండా బంగారంతో పాటు వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి. కానీ ఆ ట్రైన్ ఓ ఎనభై ఏళ్ల క్రితం తప్పిపోయింది. పర్వతాలతో కూడుకున్న సొరంగంలోకి వెళ్లి అదృశ్యమైపోయింది. అప్పటి నుంచి దాన్ని ప్రపంచం మొత్తం వెతుకుతూనే ఉంది. దాని జాడ దొరక్కపోవడంతో అలసిపోయి వెతకటం మానేశారు. దీంతో Gold Train సెర్చింగ్లో కాస్త గ్యాప్ మాత్రమే వచ్చింది. ఇక ఇప్పుడు పసిడి మరింత ప్రియం కావడంతో మళ్లీ ఆ ట్రైన్ వెతుకులాట మొదలైంది. కొందరైతే ఆ బంగారంతో నిండిన రైలును కనపడితే అందులో పది పర్సెంట్ వాటా కూడా ఇస్తామని బహిరంగంగా వెల్లడిస్తున్నారు. ఇంతకీ ఆ ట్రైన్ నిండా బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ బంగారం ఎవరిది? ఎవరు దాన్ని దాచిపెట్టారు? ఎనభై ఏళ్లుగా కొనసాగుతున్న వెతుకులాట ఫలించే అవకాశం ఉందా? Let's watch. ప్రపంచంలో ఎన్నో వింతలుంటే అందులో ఒకటి నాజీ బంగారం ట్రైన్ మిస్సింగ్ కథ. ఎందుకంటే మూడు వందల టన్నుల బంగారంతో సొరంగంలోకి వెళ్లి మాయమైన రైలుని గత ఎనభై ఏళ్లుగా వెతుకుతూనే ఉన్నారు. అయినా దాని ఆచూకీ మాత్రం ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. లేటెస్ట్ టెక్నాలజీతో సెర్చింగ్ చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో పోలాండ్, జర్మనీ, ఆస్ట్రేలియాకు చెందిన పరిశోధకులు యుఎస్ సైన్యంతో కలిసి ఈ బంగారు రైలు కోసం వెతుకులాట కొనసాగిస్తున్నారు. వాల్ బ్రజిచ్ బంగారు రైలు నైరుతి పోలాండ్లోని ఒక పర్వతం కింద పూడ్చిపెట్టారని చాలామంది భావిస్తారు. రెండు వేల పదహారులో రైలును గుర్తించడానికి ఒక సొరంగంలో తవ్వకాలు కూడా ప్రారంభించబడ్డాయి. కానీ ఆ తవ్వకాల్లో ఎలాంటి రైలు గుర్తించలేదు. ఇక అసలేం జరిగింది? ఈ నాజీ రైల్లో బంగారం ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? ఎందుకు దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేశారు అనే విషయానికి వస్తే ప్రపంచాన్ని తన సైకోయిజం, శాడిజంతో గడగడలాడించిన నాజీ పార్టీ నాయకుడు అడాల్ఫ్ hitler తో ఈ వ్యవహారం మొత్తం ముడిపడి ఉంది. క్రూరమైన పాలన, పైశాచికత్వానికి నిలువెత్తు నిదర్శనం hitler. జాతి ద్వేషం, అణిచివేత, అపరిమితమైన అధికారంపై అతని దాహం రెండో ప్రపంచ యుద్ధానికే దారితీసింది. జర్మనీని ప్రపంచం శక్తిగా మార్చాలనే అపరిమితమైన కోరికతో hitler ఎలాంటి క్రూరత్వానికైనా వెనుకాడలేదు. పోలాండ్ ఆక్రమణతో ప్రారంభమైన ఈ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది మరణానికి కారణమైంది. ఇక యూదులను నిర్మూలించాలనే లక్ష్యంతో అష్వడ్ వంటి కాన్సంట్రేషన్ క్యాంపుల్లో లక్షలాది మందిని హింసించి చంపాడు. సామూహిక హత్యలతో రక్తపాతాన్ని సృష్టించాడు. అయితే పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో జర్మన్ నియంత hitler కు చెందిన నూట యాభై మీటర్ల పొడవైన రైలు ప్రయాణిస్తూనే అదృశ్యమైంది. ఇక ఇతర దేశాల నుంచి దోచుకున్న మూడు వందల టన్నుల బంగారం దానిలో ఉంది. hitler నాజీ సైన్యం ప్రజల్ని చంపడమే కాకుండా వారిని దోచుకుంది. విలువైన పెయింటింగ్లు, బంగారాన్ని దోచుకోవటం వారి వృత్తిగా మారింది. నాజీ సైన్యం మొత్తం బంగారం దోపిడీకి సంబంధించిన రికార్డులు లేవు. మరోవైపు hitler తాను దాడి చేసిన ప్రతి దేశం నుండి దోచుకున్న బంగారాన్ని జర్మనీకి పంపేవాడు.
పంతొమ్మిది వందల నలభై ఐదులో యుద్ధంలో తాను ఓడిపోతున్నానని గ్రహించినప్పుడు తన సైన్యాన్ని బంగారం, విలువైన వస్తువుల్ని రైల్లో ఎక్కించి రహస్య ప్రదేశంలో దాచమని ఆదేశించాడు. అయితే hitler ఆదేశాలను తూచా తప్పకుండా పాటించిన నాజీ సైన్యం ఇతర దేశాల్లో దోచుకున్న బంగారంతో పాటు వజ్రాలు, వైడూర్యాలు, విలువైన వస్తువులను ట్రైన్ బోగీలో నింపారు. ఆ తర్వాత ఈ రైలును ఎవరికంటా పడకుండా దాచిపెట్టారు. అయితే ఎక్కడ దాచారనేది ఇప్పటికీ మిస్టరీగానే మారింది. అప్పటి నుంచి బంగారంతో నిండిన రైలు కోసం ప్రపంచం వెతుకుతోంది. కానీ ఆచూకీ దొరకలేదు. ఇక రోనాల్డ్ జ్వెగ్ తన పుస్తకంలో ఈ నాజీ రైలు గురించి రాశాడు. హంగేరియన్ యూదుల నుంచి దొంగిలించిన బంగారం, నగలు, విలువైన వస్తువులతో ఆ రైలు నిండా ఉందని ఆ పుస్తకంలో వివరించారు. ఈ రైలు బుడపెస్ట్ నుంచి బయలుదేరిందని, కానీ ఆస్ట్రేలియాలోని ఆల్ఫస్లో ఉన్న ఒక సొరంగంలో ఆగిపోయిందని, వారు టైరోల్ ఫెల్డ్కిర్చ్లోని వివిధ ప్రాంతాల్లో కొంత బంగారాన్ని దాచిపెట్టారని ఆ బుక్లో ఉంది. దీంతో దాదాపు మూడు వందల టన్నుల బంగారంతో నిండిన రైలు కోసం ఇప్పటికీ చాలామంది పరిశోధకులు వెతుకుతున్నారు. రైల్లో కోట్ల రూపాయల విలువైన బంగారం ఉన్నందున ఇప్పటికీ అన్వేషణ కొనసాగుతుంది. కానీ దాని జాడ మాత్రం ఎక్కడా లభించలేదు. ఇక ఇదిలా ఉంటే రెండేళ్ల క్రిందట కూడా ఓ న్యాయ సంస్థకు చెందిన ఇద్దరు వ్యక్తులు south western police district wall బ్రిడ్జ్లోని అధికారిక కార్యాలయాన్ని సంప్రదించి ఆ రైలు జాడను తమకు తెలియజేస్తే పది శాతం వాటా ఇస్తామని లేఖలు రాశారని అక్కడి అధికారి ఒకరు తెలిపారు. దీన్ని బట్టి చూస్తే ప్రజలు ఇంకా ఆ గుప్తనిధి కలిగిన రైలు అన్వేషణ కోసం కొనసాగిస్తున్నారని తెలుస్తోంది.